అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం వాసవి శక్తి అనే ఆయుధం గురించి తెలుసుకుందాం. ఇంద్రుడి నుండి కర్ణుడు పొందిన ఆయుధము. కర్ణుడు పుట్టుకతోనే బంగారు రక్షణ కవచం మరియు చెవిపోగులతో అంటే బంగారు కర్ణకుండలాలతో జన్మించాడు. ఇంద్రుడు అర్జునుడి తండ్రి. ఆ కవచకుండలాలతో ఉంటే తన కొడుకైన అర్జునుడు కర్ణుని చంపలేడని తెలుసుకొని దానిని అతని నుండి ఎలాగైనా వేరు చేయాలి అని ఆలోచించాడు. సూర్యుడు కర్ణుడి తండ్రి కాబట్టి కర్ణుని కలలో కనిపించి ఇంద్రుని కుటిలత కర్ణుడికి చెప్పాడు. అయితే కర్ణుడు అందుకు సరే అన్నాడు. సూర్యుడు తన ఉత్తమ ఆయుధమైన వాసవి శక్తి, దీన్ని అమోఘాస్త్రం అని కూడా అంటారు. ఈ అస్త్రాన్ని ఇంద్రుడి నుండి వరంగా పొందు, ఎందుకంటే ఆ దివ్యాస్త్రం పాశుపతాస్త్రం కంటే ఎక్కువ శక్తి కలది కాబట్టి ఇంద్రుణ్ణి వరంగా వాసవి శక్తి అనే దివ్య ఆయుధాన్ని అడగమని సలహా ఇచ్చాడు. ఇంద్రుడు ఒక బ్రాహ్మణుని రూపంలో కనిపించి కర్ణుణ్ణి కవచకుండలము మరియు చెవిపోగులు కోరినప్పుడు అతను వాటిని తన శరీరం మరియు చెవుల నుండి చింపి వాటిని బ్రాహ్మణ రూపంలో ఉన్న ఇంద్రునికి అప్పగించాడు. అప్పుడు అతనకు ఇచ్చిన వాసవి శక్తి ఒక బల్లెం. వాసవి శక్తి యొక్క శక్తి అది ఏ వ్యక్తి అయినా, సైన్యమైనా, కోట అయినా లేదా ఉనికిని నాశనం చేయడానికి సరిపోతుంది. ఈ వాసవి శక్తి అనే ఈటె లాంటి దివ్య ఆయుధం ప్రపంచాన్ని టార్గెట్ చేసి వదిలినా కూడా ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. పాశుపతాస్త్రం కంటే ఎక్కువ శక్తి కల దివ్యమైన తేజస్సుతో ఉండేది ఈ ఆయుధము. కర్ణుడికి ఇంద్రుడు వాసవి శక్తి అనే దివ్య ఆయుధాన్ని ప్రసాదించాడు. ఇది ఒక్కసారి మాత్రమే ఉపయోగించబడుతుంది. ఈ శక్తివంతమైన దివ్యాస్త్రం తన భద్రశత్రువైన ఉత్తమ పాండవ పోరాట యోధుడు అర్జునుడిపై ప్రయోగించేందుకు దానిని దాచుకున్నాడు. ఆ దివ్యాస్త్రం కర్ణుడి కంటే పొడవైందిగా మెరుస్తూ ఎవరిని అయినా, ఏ వ్యక్తిని అయినా, రాక్షసుణ్ణి అయినా లేక ఏ గంధర్వుణ్ణి అయినా ఒక వ్యక్తిని టార్గెట్ చేసి వదిలితే ఆ వ్యక్తి మరణిస్తాడు. అర్జునుడి కోసం దాచిపెట్టిన ఆయుధం భీముడి కొడుకు అయిన ఘటోత్కచుడు కురు సైన్యాన్ని మొత్తం నాశనం చేస్తుంటే దుర్యోధనుడిని కాదనలేక కర్ణుడు ఘటోత్కచుడి మీదికి వ్యతిరేకంగా ఈ శక్తిని ప్రయోగించి అతన్ని చంపాడు. ఇది ఇంద్రుని దివ్యశక్తిగా వర్ణించబడిన ఆయుధం. ఇది ఒక్కసారి మాత్రమే ఉపయోగించబడుతుంది మరియు ఉపయోగించినప్పుడు అది ప్రత్యర్థిని తప్పకుండా చంపుతుంది. విధ్వంసక శక్తి పరంగా వాసవి శక్తి చాలా బలహీనమైన ఆయుధం. అయితే దీని ప్రత్యేకత ఏమిటంటే ఇంద్రుని వరం కారణంగా దీనిని ఎదుర్కోలేము. ఇది చాలా ఘోరంగా పనిచేస్తుంది, కానీ అది ఒక్క లక్ష్యాన్ని మాత్రమే చంపుతుంది. ఒకరి మీద టార్గెట్ చేసి ఈ ఆయుధాన్ని ప్రయోగిస్తే వాసవి శక్తి వల్ల ప్రత్యర్థి ఖచ్చితంగా మరణిస్తాడు. అయితే దీనికంటే శక్తివంతమైనది బ్రహ్మశిర అస్త్రము. మహాభారతం ప్రకారం విశ్వంలో అత్యంత శక్తివంతమైన ఆయుధం. దీనిని మరొక బ్రహ్మశిర అంటారు. దీనిని మరొక బ్రహ్మశిరగా ప్రతిఘటించవచ్చు, కానీ పరిసరాలను కాల్చేస్తుంది. మహాభారతంలోని వర్ణన ద్వారా బ్రహ్మశిర మరింత విధ్వంసకరం అయినది, శక్తివంతమైనది అయినప్పటికీ వాసవి శక్తిని ఎదుర్కోదగినది. కానీ పరిసరాలన్నింటినీ కాల్చేసి విధ్వంసం చేస్తుంది. శక్తి ఆశీర్వాదం కారణంగా శక్తి తుప్పు పట్టలేనిది, అనవసరమైన హానిని కలిగించదు. ఈ వాసవి శక్తిని ఇంద్రజిత్తుకి లక్ష్మణునికి జరిగిన భీకర యుద్ధంలో ఉపయోగించారు. వచ్చే వీడియోలో మరొక అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.